అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో ఈ నెల ఇరవై నాలుగో తేదీన ప్రభుత్వం మూడు పథకాలకైతే గ్రీన్ సిగ్నల్ ఇవ్వబోతుందండి. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయలేదు. మేము ఎంతో కష్టపడుతున్నాం, ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఈ నెల ఇరవై నాలుగో తేదీన మంత్రులతో అయితే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అయితే మాట్లాడబోతున్నారు కూర్చుని. సో ఈ మార్చి మూడో తేదీ నుంచి అసెంబ్లీలో బడ్జెట్ అయితే ప్రవేశపెట్టబోతున్నారు. అయితే ఎమ్మెల్యేలు ఎక్కడికి వెళ్ళినా కూడా, అంటే తెలుగుదేశం జనసేన ఎమ్మెల్యేలు ఊర్లో నియోజకవర్గాల్లో ఏదైనా కార్యక్రమాలకు వెళ్ళినా, ఫంక్షన్కి వెళ్ళినా ప్రజలందరూ కూడా వెంటబడి మరీ అడుగుతున్నారంట, మీరు ప్రభుత్వం వచ్చి ఎనిమిది నెలలు అవుతుంది, ఏ పథకాన్ని కూడా మీరు అమలు చేయలేదు, మేమైతే అసంతృప్తిగా ఉన్నాం, మీరు పథకాలు ఇస్తారని చెప్పి మీకు ఓటు వేయడం జరిగింది, సో మాకు పథకాలు అయితే అమలు చేయట్లేదని చెప్పడంతో ఎమ్మెల్యేలు అందరూ ఎవరైతే మంత్రులు ఉన్నారో వారు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. అయితే బడ్జెట్ అయితే చాలా అవసరం ఉంది, నిధులైతే లేవు, వచ్చిన డబ్బులన్నీ వడ్డీలు కడతాను సరిపోతాయని వారు చెప్పడం జరుగుతుంది. అయితే ఈ మార్చి మూడో తేదీన జరిగే అసెంబ్లీలో అయితే బడ్జెట్లో అయితే ఖచ్చితంగా తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, యువనేస్తం, ఈ మూడు పథకాలు అయితే అమలు చేస్తాం. దీంతో పాటు ఉచిత బస్సు కూడా అమలు చేస్తాం. సూపర్ సిక్స్ హామీలకైతే మేము ఏది ఏమైనా సరే డబ్బులు ఎలాగోలా సమకూర్చుకుని అమలు చేయడం జరిగింది. ఎవరు కూడా ఎటువంటి మనస్పర్ధలు లాంటివి పెట్టుకోవద్దు, పార్టీలో కూడా ఎటువంటి గొడవలు పెట్టుకోవద్దు అనేది సర్దుమనగడం అయితే సర్ది చెప్పడం అయితే జరిగిందనమాట. అయితే మనకి ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీన ఏ పథకానికి ఎంత బడ్జెట్ అవుతుంది, ఏ ఏ తేదీలు విడుదల చేయాలి, ఎంతవరకు దాన్ని అమలు చేయాలి అనేది అయితే ఈ ఇరవై నాలుగో తేదీన అయితే తెలియజేయడం జరిగింది. సో ప్రభుత్వం కూడా దీనికి బడ్జెట్ కేటాయిస్తుంది. సో దీని మీద చర్చ చేయమని, దీని మీద నో ఏదైతే ఉందో ఆ మొత్తం సర్వే రిపోర్ట్ అంతా ఇవ్వాలని ప్రభుత్వం అయితే అధికారులు కోరడం జరిగింది. వారు కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇరవై నాలుగో తేదీన అఫీషియల్ అనౌన్స్మెంట్ వస్తుంది కనుక నేను వీడియో చేస్తాను మీకు. ఖచ్చితంగా అన్నదాత సుఖీభవ వచ్చి మేలు వేస్తారు, జూన్ వచ్చేటప్పటికి తల్లికి వందనం వేస్తారు. యువనేస్తం అనేది ఏదైతే ఉందో దాని జాబ్ క్యాలెండర్ ఇవ్వలేదు కనుక అది మ్యాక్సిమం ఏప్రిల్ మే నెలలో వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా ఉచిత బస్సు అనేది ఉగాదికి, మనకి ఎలాగో ఉగాది వస్తుంది కదా, అప్పుడైతే ప్రారంభిస్తారు. ఆరు పథకాల్లో కనీసం నాలుగు పథకాలు ఈ సంవత్సరం, మళ్ళీ వచ్చే సంవత్సరం రెండు పథకాలు అమలు చేసే అవకాశం ఉంటుంది. ఆల్రెడీ ఉచిత గ్యాస్ వస్తుంది కనుక సో ఎవరైతే పూర్ టు రిచ్ పథకం ఉందో అది మ్యాక్సిమం తర్వాత ఉంటుంది. ఇప్పుడు ఇళ్ళకి నిర్మాణ పథకం, అలాగే కుట్టు మిషన్లు అలాంటి చిన్న చిన్నవి అన్నీ చేస్తున్నారు, బడ్జెట్ తక్కువ కనుక చూద్దాం. ఆ అప్డేట్స్ రాగానే వీడియో చేస్తున్నాను. మీరైతే వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.